నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, చాలామంది మొక్కలు పెంచుకోవటానికి ఇంట్రెస్ట్ ఉన్నా, మొక్కలు పెంచుకునే అవకాశం ఉన్నా, వీటికి వచ్చే పురుగుల కోసం మొక్కలు పెంచటానికి ఆలోచిస్తూ ఉంటారండి. మొక్కలు పెంచాలన్న ఆలోచన ఉంటే చాలండి, పురుగుల కోసం మన దగ్గర బోలెడన్ని చిట్కాలు ఉన్నాయి. మన వీడియోలో మీకు ఎప్పటికప్పుడు చెప్తూనే ఉంటాను, మన వంటిల్లు ఒక వైద్యశాల. ఆ వైద్యశాల ఉన్నంత వరకు మనం మన రోగాలకే కాదండి, పురుగుల్ని కూడా పారదోలే ఆయుధాలు మన వంటింట్లో ఉన్నాయి. కంగారు ఎలా, మన బుజ్జి తోట ఉండగా మీరందరూ కూడా మొక్కలు పెంచుకోవాలనే ఆలోచన ఉంటే చాలండి, మన ఇంటి వేస్ట్తో మొక్కలను మట్టి తయారు చేసుకోవచ్చు. పురుగుల కోసం మన ఇంట్లో బోలెడన్ని ఆయుర్వేద మందులైతే ఉన్నాయండి. మనం వాటి ఏంటో తెలుసుకుని పురుగులకి వాడదామా? మా తోటలోనండి ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క రకం ఉందండి. అన్నిటికి ఒకే రకం ఇస్తున్నాను ఇవాళ, చూసేద్దాం రండి. ఇదేమోనండి బార్బరీ చెరీస్ అండి. చూసారా పువ్వులు ఎంత బాగున్నాయో. దీనికి అక్కడక్కడ ఇదిగోనండి ఈ పువ్వుల కాడే ఉంది చూడండి, మిల్లీబాక్స్. అలానే బియ్యంలో ఉంటాయి కదండి పురుగులు, అటువంటి పట్టాయండి. 2-3 ఆకులు కలిపి గూడు కింద కట్టుకుని ఈ చెట్టునైతేనండి ఇలా చేసి చూసారు ఆకులు ఎలా అయిపోయినాయో. మీకు ఒక పురుగన్న చూపిస్తాను. కాయలు చూస్తే ఇంత బాగా కాసిన చెట్టుని నేను ఇప్పటి వరకు ఏమీ వేయకుండా ఉండటం అంటే చాలా చాలా ఘోరం కదండి. ఇంత మంచి చెట్టుని నేను ఇలా పాడు చేశానండి. దీన్ని ఒక్కదానికి ఏమి చెయ్యాలని ఇవాళ అయితేనండి ఇదిగోనండి దొండపాదండి. ఈ నెల రోజుల నుంచి చేద్దాం చేద్దామని అరిసద్దండి, చాలా ఇబ్బంది అయితే పెట్టి డల్ అయిపోతుంది. మీకు ఇక్కడ పాదుంది చూడండి, ఇది చూసారా, కాయలు బాగానే ఉన్నాయండి, కానీ వీటికి పేను మాత్రం పచ్చపేనండి. ఇది చూడండి ఎలాగ పట్టిందో పచ్చపేని, ఆకులు అస్సలు డల్ అయిపోయినాయి, కాయలు కూడా ఉన్నాయండి, కోసేద్దాం. తర్వాత ఈ చిక్కుడు పాదుకి నల్ల పేను ఉందండి. ఇది కూడా నల్ల పేను కూడా చిక్కుడు పాదుకి చాలా ఇబ్బంది అయితే పెడుతుంది. ఇదిగో చూడండి, దీనికి కూడా మనం చిక్కుడు పాదులకి నల్ల పేని, ఈ దొండపాదులకి పచ్చపేని. అలానే ఈ ఇంకోటి ఉంది చూపిస్తాను రండి. ఇక్కడండి మన గుమ్మడి పాదు ఉంది కదండి, ఈ గుమ్మడి పాదుకి కూడా పచ్చ పేను అయితే పట్టిందండి. ఇక్కడ చీమలు మసులుతున్నాయి అంటే మనకే పచ్చపేని ఉన్నట్టేనండి.
లైట్గా ఉంది ఈ ఆకుకి, కొన్ని ఆకులకి ఎక్కువ ఉంది. మనం ఇవన్నీ కలిపండి ఒక్కసారిగానే అన్నిటిని కూడా కొట్టేద్దాం. మనకే ఇలా క్లాత్ కట్టిన వాళ్ళండి పరమ టేపుని ఈ కాస్త చోటు చల్లగా ఉంది చూసారా. ఇక్కడ చక్కగా టమాటాలు కూడా చాలా బాగా వస్తున్నాయి చల్లదనానికి. మనం ఇలా ఏదో ఒకటి ఏర్పాటు చేసుకున్నామంటే అండి వేసవి కాలంలో కూడా మంచి కూల్గా ఉంటుంది మన తోట. ఇదిగోనండి దొండపాదు చూసారా ఎలాగైపోయిందో. అలానే ఇక్కడ ఈ పురుగుని చూడండి, మీకు ఎంత చక్కగా ప్రయాణం చేస్తుందో చూడండి. ఇదిగోనండి ఎలా పాకుతుందో. ఈ పురుగు ఏం చేస్తుందిలే అని అనుకున్నానండి, చెట్టు అంతా డల్ అయిపోయింది. ఈ పురుగులన్నిటికీ కూడా ఒకటే రామబాణం అండి. ఈ పచ్చిమిర్చి ఉంటే చాలండి మన తోట ఇంకా ఏమీ అవసరం లేదు. కానీ చిన్న చిన్నవి అనుకోండి ఈ పచ్చిమిర్చి వరకు అవసరం లేదు, పుల్లటి మజ్జిగ ఏవో ఏవో వేయచ్చు. కానీ ఇంక అన్నిటికీ ఒకేటేనండి, నాకైతే ఇంక దీనికి తిరిగి లేదు. మీకు ఇంకా ఏమేమి ఉన్నాయో చూపిస్తాను రండి. ఇదిగోనండి ఇది మేగడ. ఈ మేగడనండి నేను ఫ్రిడ్జ్లో పెట్టి వెన్న చేస్తాను కదండి. ఆ మేగడ చేసుకున్నాక వచ్చిన మజ్జిగని నేను కాస్త పెరుగు వేసి పక్కన పెడతానండి. నేను మిక్సీలో చేయనండి, చల్లకామతోటే చేస్తాను. దీనివల్ల కూడా మనకి చాలా ఉపయోగాలు ఉన్నాయండి. అలానే ఇది వారం పైన అయిపోయిందండి, వాసన అయితే వస్తుందండి. ఎందుకంటే మన తోటకి సరిపోవాలని నేను ఇది వారం రోజులు ఉంచానండి. కొంచెం స్మెల్ అయితే వస్తుంది. తర్వాత ఇదేమోనండి మన ఇంట్లో ప్రతిరోజు పారేసే అన్నం అండి. ఇది మిల్లీ బగ్స్కి పనికొస్తుందండి. ఈ వాసన మిల్లీ బగ్స్కి అస్సలు పడదట. దీనికి ఈ నీళ్ళండి నేను వారం రోజుల నుంచి అన్నాన్ని అయితే కొంచెం కొంచెం మిగిలిందల్లా ఇందులో వేస్తున్నానండి. మనం ఇందులోనే బెల్లం వేసుకుని మొక్కలకి కూడా ఇచ్చుకోవచ్చు. నేను తర్వాత మనం ఇంగువ అండి, ఇది ముక్క ఇంగువ. ముక్క ఇంగువ కూడా మొక్కలకి చాలా బాగా ఉపయోగాలు ఉన్నాయండి. ఈ ముక్క ఇంగువ వేడి నీళ్ళు వేసి ఇలా కరగబెడితే నీటిలో కరిగిపోతుందండి. దీన్ని వాడదాం. తర్వాత మన ఇంట్లో ఆర్గానిక్గా పండించుకున్న పసుపు, లేదా మీరు ఎప్పుడైనా కొమ్ములు కొనుక్కుని ఆడించుకున్న పసుపు అయినా పర్వాలేదు. ఇవన్నీ వేసాం కదండి. ఇవన్నీ వాటికి మాకు సెట్ అవ్వలేదు అనుకుంటే మీకు చెప్పాను కదండి పచ్చిమిర్చి అండి. పచ్చిమిర్చి వాటర్ వేసి మిక్సీ పట్టానండి. ఈ పచ్చిమిర్చి వేస్తే చాలండి, ఏ పురుగైనా పారిపోవలసిందే. కానీ ఇది స్ప్రే చేస్తుంటే ఒళ్ళంతా మంటండి. అందుకే ఎక్కువ పురుగులు ఉన్నప్పుడు మాత్రమే నేను ఇది వాడతాను. ముందు మనం ఇలాంటివి వాడుకుని ఇవేమీ సెట్ అవ్వలేదనుకోండి, అప్పుడు అది వాడుకోవచ్చు. మన ఇంటి బూస్ట్ అండి ఇది కూడా.
కొబ్బరి తురుముంటే వేసానండి. ఇది బియ్యపు కడుగండి. ఈ కడుగు కూడా మన మొక్కలకి స్ప్రే చేసుకుంటే కూడా మంచి ఉపయోగాలు ఉన్నాయి. మొక్కలు మొదలను వేసుకుంటే చక్కటి పువ్వులు కూడా పూస్తాయండి. అలానే OWDC ఎలా చెయ్యాలి ఏంటి అని అడిగారండి. నేను మరో వీడియోలో వివరిస్తాను. ఇవాళ మాత్రం ఈ మొక్కలకి అన్నిటికీ కూడా స్ప్రే అయితే చేసేస్తానండి. ఇవి ఎలా చెయ్యాలో ఏంటో అన్నది చూద్దాం. పచ్చపేని నల్లపేని ఉంది కదండి, ఈ పుల్లటి మజ్జిగ, ఆ తర్వాత ఈ పసుపు, ఈ రెండు వేసి చక్కగా మన మొక్కలకి ఇచ్చేసుకోవచ్చండి. లీటర్కే 5 లీటర్ల నీళ్లు ఇవి వేసుకుంటే సరిపోతుందండి. మనం పేను బంక నల్ల పేని ఇది సరిపోతుంది, దీనికి మించి అవసరం లేదు. తర్వాత మిల్లీ బగ్స్ ఉంది కదండి, మిల్లీ బగ్స్కి అన్నము ఊరబెట్టిన గింజండి. ఈ గింజలో కూడా మనం కాస్త పచ్చిమిర్చి వేస్తే అండి సమాధానం చెప్తుందండి. మిల్లీ బగ్స్ అండి అంత త్వరగా అయితే సమాధానం చెప్పదండి. తర్వాత ఒక ఫ్రెండ్ చెప్పారు, మన మెంతులు ఒక రోజు మజ్జిగలో నానబెట్టి ఆ నీళ్ళు వేసినా కూడా పోతున్నాయి అన్నారండి. నాకు ఇది సమాధానం చెప్తుందండి. ఈ అన్నపు నీటిలో ఈ నీళ్ళు ఎన్ని ఉన్నాయో 1 లీటర్కే 4 లీటర్ల నీళ్ళు పోస్తానండి. పోసి ఈ పచ్చిమిర్చి పేస్ట్ వేసి మొక్కలకైతే వేసేస్తా. అక్కడ ఎక్కడైతే మన మిల్లీ బాక్స్ ఉందో అక్కడ పోతాయండి. ఇది బాగా సమాధానం చెప్తుంది. ఇంగువ మన పువ్వులకి కూడా బాగా విపరీతమైన పువ్వు అయితే పూస్తుందండి. ఇంగువ నీళ్ళు చాలా బాగా ఉపయోగపడుతున్నాయి. ఇది 16 లీటర్ల క్యాన్ అండి. ఈ 16 లీటర్లకే నేనైతేనండి 10 లీటర్ల నీళ్ళైతే తీసుకున్నానండి. చూసారా, ఇందులో నేను పసుపు ఇంగువ కలిపిన మజ్జిగనైతే వేసేస్తున్నానండి. ఇదైతేనండి చాలా చెడ్డ వాసన అయితే వస్తుందండి, ఎక్కువ రోజులు అయ్యింది కాబట్టి. నేను ఇది పురుగులకి కావాలి అన్న ఉద్దేశంతో నేను ఇది ఇలానే ఉంచేసానండి. మనం తప్పదండి, మరి మన మొక్కల కోసం ఇలాంటివన్నీ చెయ్యాలి. ఆ తర్వాత ఈ అన్నం ఉంచిన నీళ్ళు ఉన్నాయి కదండి, ఇవి కూడా వేసేస్తున్నానండి. ఇవి కూడా మన మొక్కలకే పైన ఇస్తేనండి మంచి రిజల్ట్ అయితే ఉందండి. అందుకే ఈ నీళ్ళు కూడా ఇస్తున్నాను. మిల్లీ బాక్స్కి మనం వేరేగా ఏ మొక్కకు ఉందో ఆ మొక్కకి వేద్దామండి. మన తోటంతా కూడా ఇది కొట్టేద్దాం. ఇలా వేసేసాను కదండి. అలాగే పచ్చిమిర్చి ద్రావకం కూడా వేసేద్దాం. ఇలా వేసేద్దామండి. అన్ని రకాల కలిపేసాం. ఇప్పుడు మనం ఇది అన్నిటికీ కూడా ప్రతి మొక్కకి కూడా స్ప్రే చేసేద్దాం.
గాలికి మనం ఎదురు కొట్టొద్దండి. ప్రతి మొక్కని ఇలా తడిపేద్దామండి. ఇలా మొత్తం తోటంతా తడిపేసుకుందాం. అలా నేను నిమ్మ చెట్టు అండి నిలువున ఎండిపోయిందండి. దీనికోసమే నేను ఇప్పుడు తయారు చేశానండి. ఈ కాండం అంతా తడిసేటట్టు ఈ నీళ్ళు అయితే కొడుతున్నానండి. చెట్టుని ఏటోనండి మరి కాడ కాండం మొత్తం ఎండిపోయిందండి. చూద్దాం. పుదీనా కూడానండి ఈ మధ్యలో మాకు పుదీనా కొంచెం దెబ్బేసింది, ఇప్పుడు బాగా పెరుగుతుందండి. ఇక్కడ దొండపాదు ఉందండి, దీనికి కూడా కొడదాము. అయితే అవతల వైపుకి నీళ్ళు వెళ్ళే అవకాశం ఉందండి. నేను అవతలకు వెళ్ళి కొడతాను, ఎందుకంటే వాళ్ళు ఇబ్బంది పడకూడదు కదా. అవతల ద్రాక్ష పాదు ఉందండి. ఈ ద్రాక్ష పాదు నాకైతే ఇప్పుడు పెరుగుతుంది చూసారా. ఇక్కడ నేరేడు చెట్టులో ఉందండి. తమలపాకు, మామిడి, ఇలా చెట్టు అంతా మొత్తం తడిపేయాలండి. చూసారు కదా ఎంత చక్కగా మొత్తం తడిసిపోతుందో. ఇలానే మనం ఎత్తుగా కూడా ఉన్న పాదుల్ని కూడా ఇది ఇంకా కొంచెం పెంచుకునే అవకాశం ఉందండి. అలా పెంచి దాన్ని తడుపుకోవచ్చు. ఈ స్ప్రే అండి నాకు 2500 కొన్నానండి. నాకు ఇది కొన్న కాడి నుంచి చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయండి. అంజూరా అంట్లు కట్టాను కదండి, చక్కగా చాలా బాగున్నాయండి. అవి కూడా మీకు చూపిస్తాను. అలానే ఈ టమాటా కొన్ని మొక్కలు అయితే పోనీయండి. అలానే పచ్చిమిర్చి ఆకుముడత వస్తుంది కదండి, మనం వారం 10 రోజులకు ఒకసారి రాకుండానే కొట్టుకుంటే మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. పచ్చిమిర్చి చాలా బాగా కాస్తుంది. ప్రతి చెట్టునినండి ఇంకా అన్ని పాదులకి కూడా నేను ఈ స్ప్రే అయితే చేసేస్తానండి. దొండపాదండి, ఒక ఫ్రెండ్ దొండపాదు ఇస్తాను అంటే అమ్మో పురుగులు మాకు వద్దండి అందండి. అప్పుడు అనుకున్నాను నేనైతే నాకు ఏ ఇబ్బంది లేదు, అంత భయపడిపోతున్నారేటి అనుకున్నాను. అంటే వారికి ఈ చిట్కాలు తెలియదని అర్థం కదా. ఈ చిన్న పాదులకి కూడా మనం ఇలా వేసేసుకున్నామనుకోండి, చిగురుల్లో ఉంటాయండి పేని, ఆ పేని పోయి చాలా బాగా పెరుగుతుంది. ఈ చిగురులను పట్టుకుని పేని పెరగనివ్వదండి ప్రతి మొక్కని కూడా. చూసారు కదా కరివేపాకు అయితే ఎంత బాగా వచ్చిందో, విత్తనంతో వేసిన కరివేపాకండి. అలానే ఈ పాదులన్నీ కూడా కొడతాను. నాకు ఈ స్పేస్ సౌండ్లో మీకు వాయిస్ రావట్లేదని ఆపి మాట్లాడుతున్నానండి.
అన్ని మొక్కలకి కూడా ఇలా ఇచ్చేసుకోవచ్చు. చూసారా? ఇదిగోనండి చెర్రీ టమాటా. చెర్రీ టమాటా అయితే ఇలా ఉంది. వేసవి కాలంలో టమాటా వస్తుందా అంటున్నారు. ఎందుకు రాదండి, వాటికి చల్లదనాన్ని చూపించాలి. అలానే అంజూరా బొబ్బాయి ఇలా ఉన్నాయండి. చూసారా? బొబ్బాయి, అంజూరా. బొబ్బాయి ఆకుల్ని నేను తీసేసానండి. ఎందుకు అంటే వీటికి కొంచెం ఎండ దెబ్బకే వాడిపోయినట్టున్నాయి. వాటితో పని లేదండి మనకే. అందుకనే ఈ రెండు ఆకులు ఉంచి కత్మాయన్నీ కట్ చేసేసుకున్నాను. అంజూరాలు అయితే చాలా బాగున్నాయి. ఇలా అంట్లు కట్టుకుని ఎన్నన్నా చేసుకోవచ్చండి. ఆకులు రాలితే భయపడ్డానండి, కానీ చక్కగా చిగుర్లు అయితే వచ్చాయండి. కనకాంబరాలకు కూడా మనం ఇలా చేయటం వలనండి వీటికి ఏమీ రాదు కానండి, అప్పుడప్పుడు పేని పడుతుందండి అంతే. ఆల్ పైసెస్ మొక్క. ఇలా అన్ని మొక్కలకైతే నేనైతే ఇచ్చేసుకున్నానండి. ఇంతే. గులాబీ మొక్కలకు కూడా ఇద్దామండి. ఇదిగోనండి, ఈ పువ్వులు పూస్తున్నాయి అంటే తొందరలోనే వర్షం వస్తుందని అర్థం. చూసారా? మన ఇవి చూసారా ఎలా గుత్తులు గుత్తులుగా ఉన్నాయో. నేను ఇదైతే కటింగ్ చేసేసానండి. మనం ఇలా కటింగ్ చేసుకుంటేనే మలబెర్రీ మనీ కొత్త చిగుర్లు వచ్చి చక్కగా పువ్వులు పూయటానికి ఉపయోగపడుతుంది. ఎడినిమ్స్కి ఏ ఇబ్బంది ఉండదు కానండి, అక్కడక్కడ పేని మాత్రం ఉంటుందండి చిగురులో. ఈ పేనికి మనం ఇలా స్ప్రే చేసుకుంటేనండి విపరీతమైన పువ్వులైతే పూస్తాయండి. చూసారా? మీకు నేను ఇది ఆఫ్ చేయటానికి కారణం సౌండ్ వస్తుందని. ఇలా మొత్తం వేసేద్దామండి. చూసారా? నేను ఎక్కడికి కావాలంటే అక్కడికే ఇలా లాగి స్ప్రే అయితే చేయటం జరిగిందండి. ఇది నాకు బాగా ఉపయోగపడింది. ఇది మనం భుజానికి తగిలించుకుని కూడా చేసుకోవచ్చు, కానీ ఇలా ఎక్కడికి కావాలంటే అక్కడికే వీడ్చుకుని వెళ్ళిపోవచ్చు. సపోటా చెట్టుకి పట్నీ కదండి పురుగు, అదే ఇక్కడ కూడా పడుతుందండి. చూసారా? ఈ రావి చెట్టుకి, ఈ మందారానికి కూడా, మందారం కూడా చూసారా ఎలాగుందో, దీనికి కూడా ఇలా కొట్టేస్తే ఇక్కడ చిన్న పేని వల్ల ఈ ఆకు ఇలాగ అయిపోయిందండి. ఇది చూడండి ఎంత బాగున్నాయో పువ్వులు. ఇవన్నీ కూడా వాటర్ యాపిల్ అండి. ఇలా వేసవిలో కూడా బంతి పువ్వులు చూడండి ఎంత బాగా పూస్తున్నాయో. వీటిల్ని కనిపించకుండా ఇలా దాచానండి, అందుకే మనకి ఇక్కడ పువ్వులైతే వచ్చాయి. ఇలా వేసవిలో కూడా కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మొక్కలు హ్యాపీగా ఉంటాయి.
మాకు ఆ పని రాదు, ఈ పని రాదు, ఇది మగవారు చేసేదే, ఇది ఆడవారు చేసేది కాదు అంటూ ఉంటారు. ఆడవారు చేసేదని మగవారు చేసేదని ఏది ఉండదండి. ప్రతి పని కూడా మనం ఇష్టంతో చేసుకోవాలి. నేనైతే ఏ పని చేయటానికి సిగ్గుపడనండి. ఇది మగవాళ్ళే చెయ్యాలి అంటే మన తోట ఎండిపోతుంది, పురుగులతో పోతుంది. అందుకనే నేనైతేనండి నాకు చేతనైనంత వరకు నేనైతే చేస్తానండి. నాకు ఇది రాదు అనటం నాకు చాలా సిగ్గు, కానీ వచ్చినంత వరకు నేను ట్రై చేస్తాను. చూశారు కదా, మనం ఇలా ప్రతిదీనండి. చూశారు కదా పచ్చిమిర్చితో ఎన్ని రకాలుగా మనం మొక్కలకు ఉపయోగించుకోవచ్చో. ఈ స్ప్రే బాటిల్ అండి, నేను ఈ బాగు చేసే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ దగ్గర తీసుకున్నానండి. నేనైతే ఆన్లైన్ నాకు తెలియదు కదండి, అందుకే నేను ఈ పాట్లు ఏం కావాలన్నా మనకు దొరుకుతాయండి. చిన్నవి అయితే దొరకట్లేదు. ఇదివరకు నేను చిన్నది కొన్నాను, మూలన పెట్టాను, పెద్దది తీసుకున్నానండి. ఇక మనకే వ్యవసాయానికి కూడా ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో 2500 అండి ఇలా కొనేసాను. 3000ది కూడా ఉంది, కొంచెం స్పీడు ఉపయోగపడుతుందటండి. అది వ్యవసాయానికి బాగుంటుంది. మనకైతే ఇది సరిపోతుందండి. ఇది ఎప్పుడు పోయినా మనకి రిపేర్ చేయటానికి ఉన్నారు, ఎక్కడ పడితే అక్కడ బాగు చేస్తూ ఉంటారు. చిన్నవైతే రిపేర్ చేయట్లేదండి, మూలనైతే పెట్టాను నేను. 100 ఎట్టి కొన్నాను ఇది. కానీ ఇక్కడ చిన్న నట్టు అండి పోయింది. ఆ నట్టు ఇంకా మనకు దొరికే అవకాశమే లేదు. నేనైతే 10 నిమిషాల్లో ఈ తోట అంతా కూడా తడిపేశానండి. ఎంత చక్కగా వచ్చిందో చూడండి. చూశారు కదండి మన వంటింట్లో పురుగులకి ఎన్ని రకాల వైద్యం ఉందో. మన వంటిల్లు ఉంటే మనకి ఇవేం పెద్ద లెక్కలేదండి. చక్కటి పురుగులకి అన్ని రకాల మందులు మన వంటింట్లో ఉన్నాయండి. ఏదైనా వైరస్ లాంటిది వస్తే కూడా పచ్చిపాలు లాంటివి ఉపయోగపడుతున్నాయి. వైరస్ వస్తే భయపడండి, కానీ పురుగులకి భయపడకండి. అవి చాలా చిన్ని ప్రాణులండి. మనం ఎంత పసుపు వేస్తేనే అవి తట్టుకోలేవండి. అలాంటి వాటి గురించి భయపడి మొక్కలు పెంచుకోవటం మానేయకండి. మీకు ఎలాంటి ఐడియా కావాలన్నా మా ఛానల్ని ఫాలో అవ్వండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. బాయ్ చిట్టు తల్లులు.